మున్నూరు కాపు ఆత్మగౌరవం మహాధర్నా సేన రాష్ట్ర కన్వీనర్ ఉగ్గే శ్రీనివాస్ పటేల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ మ్యాన్ కూడలి లిబర్టీ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వేల కోట్ల నిధులు విడుదల చేయాలని, పేరు చివరన పటేల్ గెజిట్ చేయాలని, నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాకే స్థానిక సంస్థల ఎలక్షన్లు జరపాలని సెప్టెంబర్ మూడు మంగళవారం రోజున ఉదయం పది గంటలకు చలో ప్రజాభవన్ కార్యక్రమం విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహాసభ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు చామకూర సుజాత, రాష్ట్ర కో కన్వీనర్లు కటికం మహేష్ కుమార్, బత్తుల రాములు, చామకూర ప్రదీప్, రామిని సందీప్, బత్తుల శ్రీనివాస్, వెంపటి సోమన్న, ప్రభాకర్, శ్యామ్, మల్లేష్, ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పోరాటాలు చేసి ఆత్మ బలిదానంతో ఈ రోజు సిద్ధమై ఈ రోజు పోరాటం చేస్తున్నాము. దానికి కొంతమంది వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నామని చెప్పేసి తప్పుడు ప్రకటనలు చేస్తున్నారని ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వేల కోట్ల నిధులు ఏర్పాటు చేసిన తర్వాత మహాధర్నా సేనలో ఉన్న ఎవరికైనా మీరు ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్, బోర్డు మెంబర్లు ఇవ్వాలని చెప్పేసి ఖచ్చితంగా డిమాండ్ తెలియజేస్తున్నాము. రేపు సెప్టెంబర్ మూడో తేదీ మంగళవారం రోజున ప్రజాభవన్లో భారీ ఎత్తున తెలంగాణ నలుమూలల నుంచి ఒక పదివేల అప్లికేషన్స్ ప్రజాభవన్కి మేము అందరం కూడా వచ్చి అక్కడిచ్చి పొద్దున ఎనిమిది గంటల నుంచి ఒంటి గంట వరకు ఆ అప్లికేషన్ జిల్లాల వ్యాప్తంగా ఎవరు వచ్చినా బయట మేము నిలబడి వాళ్ళకు ఆ వినతి పత్రాలు అందజేస్తాం. ఖచ్చితంగా ఆ వినతి పత్రాలను మీరు ప్రజాభవన్లో ఓటేసిన మాదిరిగా తెలంగాణలో ఉన్న అక్క చెల్లెలు, మహిళలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ కూడా, యువకులు, పెద్దలు, చిన్నలు, రిటైర్మెంట్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసే విధంగా మన అందరం కూడా మన డిమాండ్లు వినిపించాలని చెప్పేసి సెప్టెంబర్ మూడవ తేదీన మంగళవారం ప్రజా ఎత్తున పెద్ద ఎత్తున ప్రజాభవన్కి వచ్చి ప్రతి ఒక్కరిని కూడా ఇచ్చే అవకాశం ఉంది. అందరితో మాట్లాడినాం కాబట్టి ఎక్కడ అరెస్టులు లేకుండా మనం శాంతియుతంగా చేసుకుందామని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై బీసీ, జై మున్నూరు కాపు. నా పేరు ఉగ్గే శ్రీనివాస్ పటేల్. నేను తెలంగాణ బలహీన వర్గాల సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాను. అలాగే మున్నూరు కాపు ఆత్మగౌరవ మహాధర్నా సేనలో రాష్ట్ర కన్వీనర్ గా ఉన్నాను. ఏదైతే మేము ప్రగతి భవన్ అసెంబ్లీ ముట్టడి చేసి ఎన్నో ఒడిదొడుకులు ఎదుర్కొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సభలు అడ్డుకొని రేవంత్ రెడ్డి గారి బీసీ డిక్లరేషన్ సభను కూడా అడ్డుకున్న తర్వాత మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, తర్వాత స్థానిక సంస్థల ఎలక్షన్లు నిర్వహిస్తామని చెప్పేసి రిజర్వేషన్లు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి ఈ రోజు మాట తప్పి మళ్ళొకసారి తను తన బుద్ధిని నిరూపించుకున్నాడని చెప్పేసి తెలియజేస్తున్నా. ఆ రోజు బీసీ డిక్లరేషన్ లో, కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో నలభై రెండు శాతం ఖచ్చితంగా మీకు ఇస్తామని చెప్పి బీసీ ఓట్లతోటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బీసీల ఓట్లతోటి మీరు ఎదుగుతున్నారు తప్ప ఏ రోజు బీసీల ఇది చేయట్లేదు. భారతదేశంలో తెలంగాణలో ఇంతకు మించి ఎనభై కోట్ల మంది ఆశలకు మించి ఇంత పెద్ద సమస్య ఏదైనా ఉందా అనేది ఒక్కసారి మీరు మీ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మున్నూరు కాపులకు తక్షణమే ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మాకు కార్పొరేషన్ వద్దు, ఫైనాన్స్ కార్పొరేషన్ ముద్దు, ఐదు వేల కోట్లతోటి సంవత్సరానికి నిధులు విడుదల చేయాలి. కాచిగూడ ఎండోన్మెంట్ బోర్డులో ఉన్న విద్యార్థి వసతి గృహం బయటికి తీసుకురావాలి. మున్నూరు కాపులకు ఒక మంత్రి పదవిని కేటాయించాలి. తర్వాత మాకు పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లలో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చే దాంట్లో మున్నూరు కాపులకు కేటాయించాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, దీన్ని ఇక్కడి నుంచి ఆపకుండా పటేల్ అనే పేరు గెజెట్ గెజెట్ చేయాలి. అలాగే ఈ ఉద్యమం ఇక్కడితో ఆపకుండా రేపు సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన ప్రజాభవన్కి మేమందరం కూడా పెద్ద ఎత్తున తరలిళ్ళి అక్కడ వినతి పత్రాలను కూడా ఇస్తాము. ఒక వెయ్యి నుంచి లక్ష మంది వినతి పత్రాలు అందుకునేలాగా మేము ఆ రోజు ఖచ్చితంగా అక్కడికి వస్తామని చెప్పేసి, ఆ రోజు కూడా వినతి పత్రాలు మాకు సానుకూలంగా ప్రజల సమస్యల కోసం ఏదైతే వినతి పత్రాలు తీసుకుంటారో ప్రజాభవన్లో, ఆ ప్రజాభవన్లో ప్రతి ఒక్కరు వినతి పత్రం తీసుకోవాలి. తర్వాత ప్రజాభవన్లో ఏదైతే సమస్య తీర్చలేదో, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తలేరో, ఆ రిజర్వేషన్ ఇవ్వకపోతే అది ప్రజాభవన్ కాదు, పాలకుల భవన్ గా మన ఏదైతే పూలే గారి భవన్ అని చెప్పిరో అది బీసీల గొంతు కోస భవన్ గా ఆ రోజు నుంచి ప్రకటించి మీ మీద యుద్ధం చేయడానికి కదా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ప్రజాభవన్ సెప్టెంబర్ మూడో తారీఖున పెద్దలు చిన్నలు ఏదైతే ఓట్లేస్తామో అదే రకంగా అక్కడ మేము గేట్ దగ్గర ఉండి మీకు స్లిప్స్ ఇస్తాం. అది తీసుకెళ్లి మీరు ప్రజాభవన్లో ఖచ్చితంగా నెంబర్ ఫోర్టీన్లో బీసీ కార్పొరేషన్ ఉంటుంది. ఆ బీసీ కార్పొరేషన్లో మీరు అందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై మున్నూరు కాపు.